నమస్తే అండి, వచ్చేయండి మన ఛానల్ Kaburlu with januకి. సంక్రాంతి సంబరం, అంబరాన్ని అంటే సంబరం, ఆనందాల సంబరం, అందమైన సంబరం. ఆకుమడి వేసి ఊడ్చి కాస్త పెరిగాక కలుపు తీసి చేనుకు తడిపెట్టి మళ్ళీ కలుపు తీశాక ఏపుగా ఎదిగిన చేను చంటి పాపలా తన కంటి పాపలా చూసుకున్న పొలం బంగారు రంగులో కరువు తీరేలా తన చేతిలో పెట్టిన ధాన్యాన్ని చూసుకున్న రైతన్న కళ్ళలో సంబరం. వాకిట్లో హరివిల్లును దించినట్లు రంగవల్లికలు వేసి వాటిని కళ్ళ నిండుగా చూసుకునే కన్నె పిల్లల మనసుల్లో సంబరం. కన్నె పిల్లల చేతిలో కళని, మొహంలో కళని అటు ఇటు తిరుగుతూ ఓరకంట చూసే కుర్రాళ్ల మొహంలో సంబరం. పండక్కి వచ్చిన కొడుకు కోడలు, కూతురు అల్లుడు సందడిగా సరదాగా తిరుగుతూ ఉంటే వాళ్ళకి ఇష్టమైనవి చేసి పెడుతూ వంటింట్లో శ్రమపడే తల్లులకు అవి తిని వాళ్ళ మొహాల్లో కనబడే సంతృప్తిని చూసి హృదయం అంతా సంబరం. ఆ తల్లిని పిల్లల్ని చూస్తూ ఇంటి పెద్ద మనసంతా సంబరం. హరిదాసుల సంబరం, డూడు బసవన్నల సంబరం, ముత్తైదువుల భోగిపళ్ళ సంబరం, చిన్నపిల్లల గొబ్బెమ్మల సంబరం, బంగారు రంగుల బంతిపూల సంబరం, రంగురంగుల అరవిరిసిన చామంతుల సంబరం, కుర్రాళ్ల పతంగుల సంబరం, కోనసీమ కోడి పందాల సంబరం, పందాలలో లక్ష్మీదేవి పరుగుల సంబరం, వేరే రాష్ట్రాల నుంచి పండక్కి ఆంధ్రాకి వస్తున్న వారి ఉరుకుల పరుగులలో సంబరం, అంతటా సంబరం, సంక్రాంతి సంబరం. జైరామ్.